ప్రపంచంతో పోటీ పడడానికి ఈరోజు మూసీ రిజర్వేషన్ నిన్న జపాన్లో ఉన్న టోక్యోలో ఉన్న మీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ నేను చూసినా యుఎస్లో న్యూయార్క్ అండ్ న్యూజెర్సీ మధ్యలో హడ్సన్ రివర్ లండన్ లండన్లో తేమ్ రివర్ చూసినాం లో చూసి వచ్చిన ఈరోజు జపాన్లో కూడా చూసినా నరేంద్ర మోడీ గారు గుజరాత్లో సబర్మతి రివర్ ఫ్రంట్ కట్టుకున్నాడు ఉత్తరప్రదేశ్ వారణాసిలో గంగానది రివర్ ఫ్రంట్ కట్టుకున్నారు ఈరోజు ఢిల్లీలో యమునా నదిని కడతామంటు కానీ తెలంగాణలో మూసీ రివర్ని అభివృద్ధి చేసుకుంటామంటే మాత్రం బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు అడ్డం పడుతున్నారు నీళ్ళు అనేది సంస్కృతికి నీళ్ళు అనేది అభివృద్ధికి ఎక్కడైతే నీళ్లు ఉంటాయో అక్కడ సంస్కృతి అక్కడ నాగరికత పెరిగింది ఈరోజు మూసీ నదిని ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది ఈరోజు మూసీ నది ప్రక్షాళన చేస్తామన్నా నాళాల ఆక్రమణలు తొలగించాలన్నా చెరువులలో ఆక్రమించి కట్టుకున్న అక్రమ నిర్మాణాలను కూలగొడతామన్నా కొంతమంది అడ్డుపడుతున్నారు మీరందరూ ఇక్కడ నుంచి చూసి ఉండొచ్చు హైట్రా కూలగొడుతుంది చెరువు మధ్యలో నిర్మాణాలు చేస్తే కూలగొట్టకుండా రేపు ప్రకృతి మనల్ని క్షమిస్తుందా ఈరోజు మీ టోక్యో నగరం పొల్యూషన్ ఫ్రీ సిటీ మన దగ్గర పొల్యూషన్తో ఢిల్లీలో పార్లమెంట్లు స్కూళ్ళు గవర్నమెంట్ ఆఫీసులు అన్ని మూసేసింది అంత పెద్ద నగరాన్ని నిర్మించుకున్న తర్వాత కేవలం కాలుష్యం వల్ల ఢిల్లీ నగరమే స్తంభించే పరిస్థితి ఉంటే మనం గుణపాఠం నేర్చుకోవాల్సిన అవసరం లేదా హైదరాబాద్ నగరాన్ని కూడా మనం అట్లనే కాలుష్యమైన నగరంగా మనం అట్లే వదిలేద్దామా ఈరోజు మూసి ప్రక్షాళన అందుకోసమే నేను చెప్తున్నా అందుకోసమే మెట్రో విస్తరించాలంటున్నా అందుకోసమే రీజనల్ రింగ్ రోడ్డు నిర్మించాలంటున్నా అందుకోసమే రేడియల్ రోడ్స్ నిర్మించాలంటున్నారు ఇవన్నీ కూడా తెలంగాణ పురోగతికి అత్యంత కీలకమైన అంశాలు సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణమే కాదు సాంకేతిక నైపుణ్యమే కాదు పరిశ్రమలు రావాలి పెట్టుబడులు పెరగాలి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలన్నదే మన ప్రభుత్వం యొక్క విధానం అందుకే కదా తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది అందుకే కదా పిల్లలు ప్రాణాలు ఇచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది అందుకే కదా మనం మాకు బాధ్యత ఇచ్చింది ఈ తెలంగాణ అభివృద్ధిలో మీ అందరు సహకారం అవసరం ఉన్నాయి ఎవరికి చేతనైనంత వాళ్ళు చేయగలిగినంత చేస్తే రాబోయే రోజుల్లో దేశమే కాదు ప్రపంచంతోనే మనం పోటీ పడవచ్చు చాలా మంది నాతో అంటుంటారు అమరావతితో మనం పోటీ పడాలి అమరావతి బెంగళూరు ముంబై ఢిల్లీ చెన్నై మన పోటీ మన పోటీ న్యూయార్క్ కావచ్చు టోక్యో కావచ్చు లండన్ కావచ్చు ఇట్లాంటివి నేర్చుకోవడానికి మనకంటే గొప్పగా వాళ్ళు ఏం నిర్వహిస్తుందో అవగాహన కల్పించుకోవడానికి పర్యటన మీ అందరూ కూడా మీకున్న అవగాహనని మీకున్న ఆలోచనలని రాష్ట్ర ప్రభుత్వంతో పంచుకోండి ఎప్పుడైనా ఎన్నాలైనా మన సొంత ఊరు మన సొంత ఊరు మన సొంత ఊరిని అభివృద్ధి చేసుకుంటే అందులో ఉన్న ఆనందం నేను చెప్పాల్సిన అవసరం లేదు మీకు అందరికీ తెలుసు అందుకే రోజు ఇక్కడ ఎంతమందికి వస్తారని మన వాళ్ళు తప్పకుండా కలవాలి